కానీ అదే నరేంద్ర మోడీ గారు మాత్రం పది సంవత్సరాల తర్వాత, మొన్న నేను ఉపన్యాసం చెప్పిన మళ్ళీ చెప్పబోతున్నా, రెండు వేల పద్నాలుగులో రెండు వందల డెబ్బై మూడు మంది గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు గెలిస్తే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలిపిస్తారని చెప్పి నాలుగు వందల సీట్లు గెలిపిస్తామని చెప్పి ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించే పరిస్థితి వచ్చిందంటే, అంటే నరేంద్ర మోడీ గారు ఎన్నడూ ప్రెస్ మీట్ పెట్టాడు, నరేంద్ర మోడీ గారు ఎన్నడూ ప్రగల్భాలు పలకడు, నరేంద్ర మోడీ గారు ఇవాళ నేను చేసినాను ఇక్కడ చెప్పుకోడు కాబట్టి అది సాధ్యమైంది. అందుకని ప్రజలు ఎంత గొప్ప వాళ్ళు అంటే కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి కచ్ వరకు అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు, అన్ని రకాల సంస్కృతులు ఉన్న వాళ్ళు, వైవిధ్యాలు ఉన్న వాళ్ళు కూడా మా మోడీ మా నరేంద్రుడు అంటున్న పరిస్థితి వచ్చిందంటే అది వట్టిగానే చేతులు బాయ్ బాయ్ అని చెప్తే వచ్చింది కాదు. పది సంవత్సరాల కాలంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు మన కళ్ళ ముందు కదలాడుతున్నాయి కాబట్టే సాధ్యమైందని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఇంతకుముందు ఎవరో అంటున్నారు, సార్ విశ్వవిద్యాలయాన్ని పెరిగే చూసినా అని. ఏడు వందల విశ్వవిద్యాలయాలు ఉండే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి మోడీ గారు వచ్చేంత వరకు నాలుగు వందల విశ్వవిద్యాలయాలు పెరిగినాయి, నాలుగు వందల విశ్వవిద్యాలయాలు పెరిగినాయి. అసలు ఎంత తేడా ఉంది చూడండి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి రెండు వేల పద్నాలుగు వరకు ఇదే కేసీఆర్ అసెంబ్లీలో మాట్లాడిన మాట ఏంటంటే రెండు వేల నాలుగు వందల యాభై కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉంటే ఆరు సంవత్సరాల కాలంలోనే ఇరవై ఐదు వందల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం కాబట్టి అవి తెలంగాణలో అని చెప్పి చెప్పిండు. అంటే యాభై ఏళ్ళ అభివృద్ధి ఆరేళ్లలో చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అందుకని చెప్పుకుంటూ పోతే కేసీఆర్ మాట్లాడిన మాటలు ఎప్పుడైనా వినండి. నరేంద్ర మోడీ గారి గురించి కేసీఆర్ మాట్లాడిన మాటలు, కేటీఆర్ మాట్లాడిన మాటలు, హరీష్ మాట్లాడిన మాటలు, ఇవాళ మళ్ళీ వాళ్ళే ఇవాళ వాళ్ళే ఇవాళ సాడుసాడు గుసగుస ఏం పెడుతున్నారో మనం చూస్తున్నాం. అది మనం అది ఏమైతే తెలియదు కానీ ఒక గంత స్థాయికి దిగజారిపోయిండ్రు. అంటే అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు. ఇగో ఈ నేచర్ ఉన్నాడు కేసీఆర్. అందుకని వాస్తవికతకి దూరంగా ఉన్నవాడు ఎప్పుడు నాయకుడు కాడు అనడానికి సజీవ సాక్ష్యం ఎవరంటే కేసీఆర్, గుర్తుపెట్టుకోండి కేసీఆర్. కానీ ఆయన గురించి మనం ఎక్కువ తక్కువ మాట్లాడుకోవద్దు.